అన్నా నమస్తే సీనన్నా.
నమస్తే అన్నా.
అన్నా విఆర్ఓ సారు, మీరు ఆడికి పోండి, హైకోర్టు దగ్గర పోండి, ఆడ ఏముంది ఆడ చెప్తారు. ఇక్కడ ఇలా వచ్చే వరకు లేట్ అవుతుందిలే, సంవత్సరం కూడా పట్టొచ్చు, 2 సంవత్సరాలు కూడా పట్టొచ్చు అన్నారు.
ఉమ్. ఎప్పుడు?
ఇప్పుడే మాట్లాడినా పొద్దున, నిన్నటి నుంచి మాట్లాడుతూనే ఉన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక పని చేయనా, నేను కడుముడికి వస్తున్నా, ఒక 10,000 ఏనా నాకు?
10,000?
అవునా? ఎందుకంటే ఇది
ప్రస్తుతం డబ్బులు ప్రస్తుతం ఏం లేవన్నా, ఫుల్ టైట్ లో ఉన్నాం, కేసులు ఏం రాలే ఈ 2 నెలలే.
నేను అది అన్నీ నేను అడగలేనా?
అంటే డబ్బులు ప్రస్తుతం డబ్బులు లేవనా
నాకు అవన్నీ అవసరం లే, అది నాకు అవన్నీ అవసరం లేదన్న, అది
అన్నా?
నాకు అవన్నీ అవసరం లే.
ఆ.
నేను నువ్వు మాట ఇచ్చిన ప్రకారం నేను డబ్బులు ఇచ్చినానా లేదా?
లే, నువ్వు ఇచ్చినవులే, నేనేమంటున్నా ఇప్పుడు నువ్వు 10,000 ఇయ్యనంటే 10,000 లేవా నా అమౌంట్ అంటున్నా, అట్లాంటి నేను.
అవన్నీ నీ పరిస్థితి, అది నాది కాదు కదా, నాది కాదు కదా ప్రాబ్లం, అది నాదా ఏమన్నా చెప్పు.
ఉమ్, ఉమ్, ఉమ్. ప్రాబ్లం నా సరే, ఇప్పుడు డబ్బులు లేవనా?
ఎట్లా చేయాలన్నా మళ్ళీ డబ్బులు లేకుంటే బండి ఏదైనా కుదపెట్టి ఈ డబ్బులనా?
బండి కుదబెట్టా?
అవునా?
ఏమంత అంత అన్నా బండి కుదబెట్టేయాల్సిన అవసరం ఏమి?
లేదన్నా, మనకి పని కావాలన్నా.
పని అవుతుంది, ఉరుకులాడితే కాదు కదన్నా.
వద్దు అన్న, వద్దు వద్దు, ఉరుకులాడే సంవత్సరం చూసినా నేను, వద్దు అన్న, ఇప్పుడు నేను ఉరుకులాడేది ఏమొద్దు.
సంవత్సరం అయినా అన్నా ఇచ్చి?
చూసుకోనా, నీకు డబ్బులు ఇచ్చి ఎన్ని రోజులు అయింది చూసుకో ఒకసారి.
ఆ ఫోన్ పేలో ఉంటదిలే, డేట్ ఉంటదిలే, చూసుకుంటే సంవత్సరం అయిందా?
మళ్ళా నువ్వు ఎన్ని రోజులు చెప్పినది?
నేను 6 నెలలు చెప్పిన.
ఎంత అయింది టైం ఇప్పుడు?
ఇంక మధ్యనే ఇది ఎలక్షన్లు వచ్చా, వాడు మళ్ళీ హైకోర్టు పోయా.
అవన్నీ మనకి తెలియదులేనా? సరే అన్న, మనకి అన్ని అవసరం లేదు. మేము రేపు పొద్దున బయలుదేరాలా, నాకు 10,000 ఇయ్యనా అంతే, వేరేది ఏం అడగలే నీకు నేను.
ప్రస్తుతం డబ్బులు లేవనా?
నేనేం చేయాలన్నా డబ్బులు లేకుంటే?
ఏం చేయాలంటే ఎట్లన్నా?
నువ్వు మస్తుగా చెప్తావు డబ్బులు లేవని, నాకేం చేయాలన్నా? నా పని లేకుండా ఇంకా నీకు ఊరికే డబ్బులు ఇచ్చి కూర్చోవాలని ఇంటి దగ్గర అట్లా చెప్పు.
ఎందుకు పని అయ్యేదాకా ఉండాలన్నా, కొంచెం టైం అనేది పడుతుంది మామూలే.
లేదన్నా, సరే సరేలేనా, ఓకే, 10,000 ఇచ్చి ఉంటాంలే, 10,000 అన్నా ఏమన్నా మేము హైకోర్టు కన్నా ఎప్పుడు వస్తావనా?
ఇప్పుడు ప్రస్తుతం ఏం లేవనా? ఏదన్నా కూర్చొని, ఏదన్నా కొద్దిగా అమౌంట్ ముట్టాక కూర్చొని మాట్లాడదాం లేనా, ఓకేనా?
ఏం అమౌంట్? నేను కడమూరు వస్తున్నానా,
అమౌంట్ ఏదైనా అమౌంట్ ముట్టిన తర్వాత నేను ఫోన్ చేస్తా, కూర్చొని మాట్లాడదాం లేదన్నా ఉందంటే.
ఏది మాట్లాడానా, నేను కడమూరు వస్తున్నా, నువ్వు కలిసు.
ఉమ్,
ఏమి మా అన్నోళ్ళు ఉన్నారు ఆడ, కూర్చో.
ఉమ్, ఉమ్, ఉమ్.
సాయంత్రం వరకు 10,000 కావాలా నాకు, రేపు పొద్దున బయలుదేరాలా నేను, అంతే.
యాడికి? వా.
హైకోర్టుకి.
ఆహాహా, అవులే.
అది దానికోసం,
ఉమ్.
దానికోసం అన్న, అంతే, వేరేది ఏం లే. నువ్వు 10,000 ఇచ్చినాక నువ్వు
సరే సరేనా, ప్రస్తుతం అయితే నాకు డబ్బులు ఏం లేవనా?
నాకైతే ఇవన్నీ తెలియదు నా బండి కుదబెట్టానా డబ్బులు నాకు, నేను పొద్దున పోవాలంటున్నాను ఇంటికి.
ఉమ్.
అవన్నీ నాకు అడగలే, నేను చెప్పలే నీకు డబ్బులు ఉందో లేదో, నేను అడగలే కదా
ఇప్పుడు టైం అనేది పడతాయనా, నువ్వు అట్లా ఉరుకులాడితే కాదు కదా.
అన్నా. అవి అన్నీ అన్నా నేను ఉరుకులాడేది ఏమొద్దు, నాకు 10,000 నేను నిలబడతా కావాలంటే 10,000, మా పని మేము చూసుకుంటాం, నీ పని నువ్వు చూడు అంతే.
ఆ మరి అట్లా ఇప్పుడు మధ్యన ఎట్లా ఆపుతావు ఇప్పుడు?
అన్నా నువ్వు పని నువ్వు చూసి చూడు అన్నా అంటున్నావు కదా నేను.
టైం అన్న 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 ఇంక వద్దు, ఇంకా మాటకు మాట పెరుగుతాయి. పని దాకా టైమింగ్ అనేది లేట్ అవుతుంటాయి, మామూలే సమస్య వస్తుంటాయి.
యాలంజా కొడుకు చెప్పినాడా నీకు టైమింగ్? నేను ఎంత చెప్పినా టైము?
ఇక ఉండాల్సిందే 2 ఏళ్ళు కానీ ఉండాల్సిందే టైం బాగాలేనప్పుడు.
యానా కొడుకు నువ్వు చెప్పినావా ఆ రోజు?
ఇంకా
నీ మాటనా పూకునా?
ఏది
నీ మాటనా ఏమన్నా నీది?
6 నెలలు చెప్పినప్పుడు ఎలక్షన్లు వచ్చి వాడు హైకోర్టు, ఇప్పుడు వాడు హైకోర్టు కానీ అన్నా
ఎంత అయింది టైము? ఏమన్నాను? ఆతుల డబ్బులు తీసుకొని నువ్వు ఊరికే గుద్ద కింద వేసుకొని డ్రామాలు ఆడుతున్నావు నువ్వు ఏమన్నా?
ఏ ఇప్పుడు సమస్య ఉందని ఇచ్చినారు కదా
ఏ ఏ సమస్య ఏం? ఆతుల సమస్య నువ్వేం ఇంకా సంవత్సరం గుద్ద కూడా చేయను. గుద్ద కింద డబ్బులు వేసుకుని నువ్వు నకలాలు చేస్తున్నావు ఊకే. డబ్బులు వస్తా డబ్బులు పాడాను 10,000 ఫస్ట్ ఊకే డ్రామాలు ఆడాకును. మళ్ళా కడమూరలు బాగుండే చూడు నువ్వు.
అన్న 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 బాగుండదనే మాట వద్దు.
చెప్పు. ఏం చేస్తావు?
ఇప్పుడు సమస్య ఉంది, మీరు ఇచ్చినారు.
ఏం చేస్తావు? సమస్య వద్దు నాకు.
ఇప్పుడు గొడవ, ఆహా, గొడవ పన్నికే కాదు కదా నువ్వు డబ్బు ఇచ్చింది.
నేను గొడవ పడినాక ఇప్పుడు ఇచ్చినది నీకు డబ్బులు చాలా.
ఎప్పుడు
ఇప్పుడు నువ్వు డబ్బులు ఈ 10,000 అంటే సర్లే అన్నా అరేంజ్ చేస్తా అని చెప్పాలను అంతే తప్ప వేరేది ఏం లే.
లే అట్లా కాదు, లేనప్పుడు ఏం చెప్తాం చెప్పు, లేవన్నా మేము.
నువ్వు ఎక్కడ గుద్ద తెంగించుకొని ఇస్తావో నాకు తెలియదన్నా. నాకు డబ్బులు కావాలా 10,000 సాయంత్రం లోపల అంతే. కడుమూరులోనే కూర్చుంటా నేను.
అట్లా అట్లా ఉరుకులాడితే కాదులేనా?
ఏం చేస్తావు?
ఆహా, ఉరుకులాడితే కాదు, లేవు డబ్బులు అంటే సమస్య.
నాకు డబ్బు లేదంతే, నువ్వు అంతే, వేరేది ఏం లే.
అన్నా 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 ఇంక ఇవన్నీ మాటకు మాట వద్దు, పెరిగిపోతాయి. ఆ సమస్య
ఏం పెరిగితే నువ్వు ఆతులు పీకలేవు, నువ్వు ఏం చేయలేవు. నాకు ఊరికే అనవసరం బీపీ లేపాకు. నాకు డబ్బులు కావాలంతే అన్నా నేను అంతే. 10,000 కావాలా నాకు అని నేను చెప్పినా నీకు.
అట్లా కాదన్నా, పీకలేవు అట్లా నువ్వు ఎందుకు అంత రఫ్గా మాట్లాడుతున్నావు?
నువ్వు నేను నాకు తిక్కలేసింది అనుకో బాగుండదని చెప్పినా నీకు ఇప్పుడే.
అంటే ఏమి ఏమి తిక్కలేస్తే తిక్కలేస్తే ఏమని అర్థం?
లేదు 10,000 అన్నా 10,000 ఇవ్వాలంతే. నువ్వు గుద్ద కింద అన్నా నువ్వు అవన్నీ ఏం నువ్వు ఏమన్నా వాని అమ్మ కోటి చూడు, నీ దగ్గర పని చేయదు.
నీ బీపీ అన్నా, నేనేమంటున్నా, బీపీ అందరికాడ పని చేయదన్నా అన్నా. అందరి
మాటలు వద్దు అన్న చెప్తున్నావు.
అరే కోటీశ్వరుడు అట్లాదన్నా, కోటీశ్వరుడు అయితే భయపడతావు, సామాన్యుడు అయితే తిడతా అంటావా నువ్వు?
నేను ఎవ్వరికి భయపడను. నా గురించి ఇంకా తెలియాలి నీకు ఇప్పుడు తెలుస్తుంది.
ఓరని అట్లాదనా, నేను భయపడాలనా ఇప్పుడు నీకు?
అన్నా నువ్వు బండి గుద్ద నాకు ఎవరితో అవసరం లేదు, ఎవరితో భయపడడానికి అవసరం లేదు నాకు.
నేను నీకు ఇప్పుడు నేను భయపడాలనా నీకు?
నేనేమన్నా నీకు, నువ్వు ఎందుకు భయపడతావు? డబ్బులు తీసుకుని డబ్బులు పాడదేమో అంటున్నా అంతే.
ఆ సమస్య నాన్న సమస్య ఉంది అని సమస్య ఉంది అని ఇచ్చినారు.
10,000 నా డబ్బులు లేవంటే గుద్ద కింద వేసుకుని డబ్బులు డ్రామాలు చేస్తావా నువ్వు? నేను కడుమూడు వస్తున్నా నిలబడు. ఏ సమస్య నా పూగు సమస్య, నిలబడు నువ్వు ఆడ వస్తున్నా పూగుల మాటలు మాట్లాడతావు.
అందరికాడ సెట్ కావనా? అట్లే పోతే బీపీ అందరికాడ చూపిస్తే కావు.
నీ దగ్గర బీపీ కాదు, నేను ఎక్కడ చూపాలో అక్కడ చూపిస్తా బీపీ. నువ్వు ఏం అదో నేను వస్తున్నా కడుమూరికి నిలబడన్నా అన్నా నీకు అంతే.
సర్లే, సర్లే, నా ఇంటికాడ ఉన్నా చూడు.
నువ్వు డబ్బులు ఇయ్యను నేనంటే నేను బండి తీసుకుని డబ్బులు బండి కుదపెట్టి నాకు డబ్బులు ఎలా 10,000 నేను రేపు పొద్దున పోవాలా. నువ్వు గుద్ద కింద ఇచ్చుకుని ఇంకా 3 సంవత్సరాలు అవుతుంది, నువ్వు వాడుకునే డబ్బులు ఏం పని చేసినావు సంవత్సరంలో చెప్పు నాకు.
నీ సమస్య ఇప్పుడు ఎలక్షన్
నువ్వు నువ్వు ఎలక్షన్ అమ్మ ఫూగ్ ఎలక్షన్లే, మొన్న వచ్చింది ఎలక్షన్. నువ్వు సంవత్సరం నుంచి ఏం పీకినావు చెప్పు నాకు.
ఇప్పుడు అధికారులు వినాలా కదా, అధికారులతో మాట్లాడినాం, ట్రై చేసినాం కదా.
సంవత్సరం నుంచి ఏం పీకినావు నువ్వన్నా? నువ్వు సంవత్సరం నుంచి ఏం పీకినావు అని అది అడుగుతున్నా నీకు అంతే.
వాయబ్బో 10 ఇప్పుడు కోర్టుకు వచ్చిన ఏండ్లు పడతాయన్నా అవి, నువ్వు అట్లంటే కాదు.
యాలంజా కూడా కోర్టు మొన్న వేసినాడులే కోర్టుకి, ఇంతకు ముందు ఏం పీకినావు నువ్వు?
అధికారుల కాడికి తిరిగినాం కదా, అధికారులు ఒప్పుకోలే కదా.
అన్నా సీను అన్నా, నీకు మొక్కి చెప్తా.
ఇంకా అన్న ఎందుకులేనా, నువ్వేదో ఇంకా ఏదో ఇంకా సిటీని మొత్తం నేనే రౌడీజం చేస్తున్నా అన్నట్టు, జోలాపురంలో మొత్తం మాదే, మా ఇంకా జోలాపురంలో మొత్తం మాదే జరుగుతుంది అన్నట్టు మాట్లాడుతున్నావు నువ్వు.
రౌడీ కడుమూరులో పోయి భార్య మీద కొడుకు చిన్న కొడుకు ఎట్లాంటివి అని ఒకసారి కనుక్కో.
ఆ.
నేను ఇంతవరకు
సరే అన్నా, నువ్వు 100 మందిని చంపిండొచ్చులేనా, మేమేం కాదనడం లేదు ఈడ.
నువ్వు మంచిగా
నువ్వు 100 మందిని చంపిండొచ్చులే.
అన్నా సీనానా, నేను కడుమూరు వస్తున్నా.